తాడేపల్లిలో మాజీ సీఎం జగన్ మాట్లాడుతున్నారు రాష్ట్ర ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉన్న అంశాలే నాణ్యానికి ఇటువైపున వర్షను ప్రజలందరికీ కూడా తెలుసుకోవాల్సిన అంశాలు సో మొట్టమొదటిగా రైతుల సమస్యల దగ్గర నుంచి మొదలు పెడదాం ఈరోజు రాష్ట్రంలో వ్యవసాయం ఎలా ఉంది రైతుల పరిస్థితి ఎలా ఉంది అన్నది నిజంగా చూస్తే రాష్ట్రంలో పాలన సేవ్ ఆంధ్రప్రదేశ్ సేవ్ ఆంధ్ర అన్న పరిస్థితి మాదిరిగానే ఆంధ్ర రాష్ట్రంలో పాలన సాగుతుంది అంతరు కూడా దేశం మొత్తం కూడా హలో ఇండియాస్ మా రాష్ట్రం వైపు ఒకసారి చూడండి అని చెప్పి నిజంగానే ప్రతి ఒక్కరం అనాల్సిన పరిస్థితిలోనే ఈ రాష్ట్రంలో ఈరోజు పాలన సాగుతూ ఉండవు మరి ముఖ్యంగా అడుగులు ముందుకు వేస్తే వ్యవసాయం వ్యవసాయం అన్నది అరవై రెండు శాతం జనాభా దాని మీద ఆధారపడి ఉన్న సెక్టర్ ఈ వ్యవసాయం అన్నది ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా కూడా రైతులను సంతోషంగా పెట్టి వ్యవసాయం అన్నది ఒక పండుగగా చేస్తేనే రైతు సంతోషంగా ఉంటేనే రాష్ట్రం సంతోషంగా ఉంటుంది రైతు రైతు కూలీ సంతోషంగా లేకపోతే రాష్ట్రం ఎప్పుడు కూడా ఎదగదు వెనకడుగు వేయాల్సింది మా హయాంలో పండుగ పండుగగా ఉన్న వ్యవసాయం చంద్రబాబు నాయుడు గారి హయాంలోకి వచ్చేసరికి అది దండుగలా మార్చిన పరిస్థితుల మధ్య ఈరోజు రాష్ట్రంలో వ్యవసాయం కొనసాగుతూ ఉంది ఈ మధ్య కాలంలోనే మనమంతా కూడా మోంతా తుఫాను ఇంకా మన మనసుల్లో నుంచి ఇంకా చెరిగిపోలేదు మనమే కనిపిస్తా ఉంది అసలు ఆ మోన్తా తుఫాను వచ్చినప్పుడు మీ అందరికీ కూడా అవగాహన ఉండే ఉండి ఉంటుంది అసలు ఏ రకంగా దానికి బిల్డప్ ఇచ్చారని అంటే ఇక్కడ నుంచి చంద్రబాబు నాయుడు ఆర్టీజీఎస్ ఆర్టీజీఎస్ కార్యాలయం లేకపోయి ఆయన ఆయనతో పాటు ఆయన కొడుకు ఆయనకు తోడు ఆయన దత్తపుత్రుడు ఏ రకంగా ముగ్గురు కలిసి ఏ రకంగా దాన్ని అసలు ఎలాంటి బిల్డప్ ఇచ్చినారు అని అంటే వాళ్ళు ఇవ్వడము దానికి తోడు వాళ్ళ ఎల్లో మీడియా వాళ్ళ ఏనాడైతేనేమి వాళ్ళ ఆంధ్రజ్యోతి అయితేనే వాళ్ళ టీవీ ఫైవ్ అయితేనేమి అసలు ఏ లెవెల్లో బిల్డప్ ఇచ్చినారు అంటే ఏకంగా వీళ్ళే తుఫాను పీకబట్టి డైవర్ట్ చేసినట్టుగా అసలు వీళ్ళు గానా ఆర్టీజీఎస్ లో టీవీల ముందర గానా ఆ కంప్యూటర్ల ముందర వీళ్ళు గాన కూర్చోకపోయిందంటే అసలు ఇంకా రాష్ట్రంలో తుఫాన్ ఎఫెక్ట్ ఏ స్థాయిలో ఉండేది అని అంటే వీళ్ళు కాబట్టి దాన్ని ఆపగలిగినారు అన్న లెవెల్లో బిల్డప్ ఇచ్చినారు బిల్డప్ లో చూసిన తర్వాత చివరికి విషయానికి ఎన్నికొస్తే తుఫాను చేసిన డెవెస్ట్ తెచ్చి వచ్చి తుఫాను చేసిన బీభత్సం ఆ డెవెస్టేషన్ తర్వాత ప్రభుత్వం స్పందించిన తీరు ఫైనల్ పరిస్థితులు ఏమిటి అని చెప్పి చూస్తే తుఫాను కారణంగా నష్టపోయిన ఏ రైతుకు కనీసం ఒక పైసా సహాయం అందలేదు ఆశ్చర్యం ఏమిటి అంటే దాదాపుగా పదహైదు లక్షల ఎకరాలను తగ్గించేసి నాలుగైదు లక్షలు కుదించేసినారు పోనీ కుదించిన దానికన్నా కానీ కనీసం నష్టపరిహారం ఇచ్చారా అని అంటే అది లేదు ఓ పైసా ఇలా సరే ఈ తుఫాను మోహా తుఫాను గురించి పక్కన పెట్టండి చంద్రబాబు నాయుడు గారు ఈ పద్ ఈ పంతొమ్మిది నెలల పరిపాలనలో రాష్ట్రంలో దాదాపుగా పదిహేడు సార్లు ప్రకృతి వైపరీత్యాల కారణంగా అంటే అది కరువు కావచ్చు తుఫాన్లు కావచ్చు పదిహేడు సార్లు ఈ పంతొమ్మిది నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఈ పంతొమ్మిది నెలల కాలంలో పదిహేడు సార్లు ఇన్పుట్ సబ్సిడీని వారెంట్ చేసింది ప్రకృతి వైపరీ వైపరీత్యాల వల్ల రైతు కరువు వల్ల అయితేనేమి తుఫాన్ వల్ల అయితేనేమి తుఫాన్లు అయితేనేమి కరువులు అయితేనేమి అకాల వర్షాలు అయితేనేమి రైతుల జీవితాలు చిన్నాభిన్నమై ఏకంగా పదిహేడు సార్లు గవర్నమెంట్ నుంచి ఇన్పుట్ సబ్సిడీ అన్నది రైతులకు రావాల్సిన పరిస్థితి దాదాపుగా పదకొండు వందల కోట్ల రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ బకాయిలు ఇచ్చి పుణ్యం కట్టుకోలేదు పెద్ద మనిషి కట్టుకోకపోగా పైగా ఈ పెద్ద మనిషి రావడం వస్తూనే రైతులకు ఇంతకు ముందు వరకు కూడా హక్కుగా ఉచిత పంటల బీమా అన్నది మా ప్రభుత్వ హయాంలో వైఎస్ఆర్సిపి ప్రభుత్వ హయాంలో హక్కుగా రైతులకు ఉచిత పంటల బీమా అనేది రైతులకు దక్కుతా ఉండేది